రాష్ట్ర వ్యాప్తంగా కూటమి ప్రభుత్వం తలపెట్టిన శ్రీశక్తి పథకం నేడు ఆటో కార్మికులకు తీవ్ర నిరాశ మిగిల్చింది. దీంతో ఆటో కార్మికులు ఆదాయం లేక రోడ్డున పడ్డారు. ఈ నేపథ్యంలో అనకాపల్లి జిల్లా అనకాపల్లి పట్టణంలో జిల్లా ప్రధాన కార్యదర్శి కోన లక్ష్మణ్ ఆధ్వర్యంలో స్థానిక ఎన్టీఆర్ మైదానం నుండి ఆర్డీఓ కార్యాలయం వరకు ఆటో కార్మికులతో భారీ ర్యాలీ నిర్వహించి అనంతరం ఆర్డీఓ కార్యాలయంలో ఆటో కార్మికుల సమస్యపై ఏఓకు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా Andhra Pradesh auto drivers and workers federation రాష్ట్ర ఉపాధ్యక్షులు పడాల గోవింద్ మాట్లాడుతూ ఆటో డ్రైవర్ని ప్రభుత్వం ఆదుకోవాలని అన్నారు. ఆటో డ్రైవర్లకు ఇవ్వాల్సిన వాహనమిత్ర పథకాన్ని అరకొరగా అమలు చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. అలాగే పట్టణంలో ట్రాఫిక్ పోలీసులు వ్యవహరిస్తున్న తీరును సరికాదని అన్నారు.
వాహనమిత్రదారులందరికీ పదిహేను వేల రూపాయలు ఇవ్వాలి. వాహనదారులందరికీ పదిహేను పదిహేను వేల రూపాయలు ఇవ్వాలి. వర్ధిల్లాలి ఆటో కార్మికుల ఐక్యత. ఉచిత బస్సు వల్ల ఉపాధి కోల్పోయిన ఆటో కార్మికులు ప్రభుత్వం ఆదుకోవాలి. రూపాయలు ఇవ్వాలి. ఆటో కార్మికులందరికీ వాహన మిత్ర పదిహేను వేల రూపాయలు ఇవ్వాలి.
పదిహేను వేల అమలు చేయాలి. ఆటో డ్రైవర్కు ఆటో డ్రైవర్ పై రాసిన ట్రాఫిక్ ఆర్టీఓ అక్రమ కేసులు వెంటనే ఆపాలి.
ప్రభుత్వం ఆదుకోవాలి. ఉచిత బస్సు వల్ల ఉపాధి కోల్పోయిన ఆటో కార్మికులు ప్రభుత్వం ఆదుకోవాలి. ఆటో డ్రైవర్లందరికీ పదిహేను వేల రూపాయలు వాహన మిత్ర ఇవ్వాలి. ఆటో డ్రైవర్లందరికీ పదిహేను వేల రూపాయలు వాహన మిత్ర ఇవ్వాలి. ఉపాధి కోల్పోయిన ఆటో కార్మికులు ప్రభుత్వం ఆదుకోవాలి. ఉపాధి కోల్పోయిన ఆటో కార్మికులు ప్రభుత్వం ఆదుకోవాలి. ఆటో కార్మికులందరికీ ప్రభుత్వం ఉచిత బస్సు వల్ల ఉపాధి కోల్పోయిన ఆటో కార్మికులు ప్రభుత్వం ఆదుకోవాలి. ఉచిత బస్సు వల్ల ఉపాధి కోల్పోయిన ఆటో కార్మికులు ప్రభుత్వం ఆదుకోవాలి.
పోరాడతాం. ఆటో డ్రైవర్లకు న్యాయం జరిగేంత వరకు ఆదుకోవాలి. బస్సు ప్రయాణం వల్ల ఆదాయం కోల్పోయిన ఆటో డ్రైవర్లు తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం ఆదుకోవాలి. మిత్ర ఆటో డ్రైవర్లకు పదిహేను వేల రూపాయలు వెంటనే అమలు చేయాలి.
Govindu, Andhra Pradesh auto drivers and workers federation రాష్ట్ర ఉపాధ్యక్షులు. ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చేటప్పుడు మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పెడతామని చెప్పి, అదేవిధంగా దానివల్ల కోల్పోయినంటే ఆటో డ్రైవర్లకు మేము భరోసా ఇచ్చేటట్టుకు అనేకమంది సమస్యలు ఏమున్నాయి ఆ సమస్యలు కూడా పరిష్కారం చేసి వాళ్ళు కూడా ఆదుకునేవంటి బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వం కూటమి ప్రభుత్వం తీసుకుంటుందని చెప్పి ఆ రోజు హామీ ఇచ్చారు. ఈ రోజు ఆగస్టు పదిహేనవ తారీఖున ఉచిత బస్సులు తీసుకొచ్చారు తప్ప ఆటో డ్రైవర్లకి ఎటువంటి హామీ కూడా ఇవ్వలేనటువంటి పరిస్థితి ఈ రోజు ఈ కూటమి ప్రభుత్వం ఉంది. కాబట్టి ఈ రోజు అనకాపల్లి సెంటర్లో ఆటో డ్రైవర్లు అందరం కూడా నిరసన కార్యక్రమం చేయడం జరుగుతూ ఉన్నది. ఆర్టీసీ ఉచిత బస్సు ప్రయాణం వల్ల ఆదాయం కోల్పోయినటువంటి ఆటో డ్రైవర్లు ఈ కూటమి ప్రభుత్వం ఆదుకోవాలని చెప్పి ఈ ఈ ప్రదర్శన చేయడం జరిగింది. కాబట్టి ఇప్పటికైనా ఆటో డ్రైవర్లకు వాహన మిత్రగా పదిహేను వేల రూపాయలు వేస్తానని చెప్పింది. తక్షణమే ఆటో డ్రైవర్లకు వాహన మిత్ర పదిహేను వేల రూపాయలు వెయ్యాలని చెప్పి, అదేవిధంగా ఆటో డ్రైవర్లకు ఏదైనా అనారోగ్యం వచ్చి ఆ డ్రైవర్ మంచాన్ని పడినా, లేదా ఆ డ్రైవర్ మరణించినా, లేదా కాలో చెయ్య విరిగి ఆ మంచాన్ని పడినా ఆ కుటుంబం రోడ్డును పడుతుంది. కాబట్టి అనేక సంవత్సరాలుగా ఆటో యూనియన్గా ఈ ప్రభుత్వాన్ని మేము పిఎఫ్ ఈఎస్ఐతో కూడుకున్న ఒక సంక్షేమ బోర్డుని ఏర్పాటు చేసి ఆటో డ్రైవర్లు ఆదుకోవాలని చెప్తా ఉన్నాం. ఇప్పుడు మరీ అది అవసరం పడింది కాబట్టి ఈ ప్రభుత్వం తక్షణమే దాన్ని అమలు చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. రెండు, ఏదైతే ఇరవై ఒకటి ముప్పై ఒకటి జీవోలు తీసుకొచ్చారు అధిక జరిమానాలు విధిస్తూ, ఈరోజు ట్రాఫిక్ పోలీసులు కానీ ఆర్టీఓ అధికారులు కానీ అనేకమైన రూల్స్ పెట్టి ఈరోజు మాపై వంద రూపాయలున్న జరిమానా వెయ్యి రూపాయలు గాను, వెయ్యి రూపాయలున్న జరిమానా పదివేల రూపాయలు గాను, పదివేల రూపాయల జరిమానా లక్ష రూపాయల వరకు కూడా ఈరోజు జరిమానా వేసేసి ఆటో డ్రైవర్లు వేధిస్తూ ఉన్నారు. కాబట్టి ఇవన్నీ కూడా రద్దు చేయాలి, ఈ జీవోలను కూడా రద్దు చేయాలి, ఆటో డ్రైవర్లు ఈ ప్రభుత్వం ఆదుకోవాలని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా ఆటో ఫెడరేషన్ తరఫున ఆందోళన చేస్తున్నాం. అందులో భాగంగానే ఈ అనకాపల్లి ఆర్టీఓ కార్యాలయం కూడా ఈ ఆందోళన చేయడం జరిగింది.
Andhra Pradesh auto driver workers federation A I T U C ఆధ్వర్యంలో ఈరోజు అనకాపల్లిలో ఉచిత బస్సుకు ఇవ్వడం వల్ల ఉపాధి కోల్పోయిన ఆటో కార్మికులను ప్రభుత్వం ఆదుకోవాలని చెప్పేసి అనకాపల్లిలో ఎన్టీఆర్ స్టేడియం నుంచి ఆర్డీఓ కార్యాలయం దగ్గర దాకా నిరసన మానహారం చేసి ఈరోజు వినతిపత్రం ఇవ్వడం జరిగింది. ప్రభుత్వం తక్షణమే ఆటో డ్రైవర్ ఉపాధి కోల్పోయిన ఆటో డ్రైవర్లందరికీ కూడా ప్రభుత్వం ఆదుకోవాలని, ఆర్టీసీలో ఉద్యోగాల అవకాశాలు ఆటో కార్మికులు కల్పించాలని, వాహన మిత్ర పదిహేను వేలు ఇవ్వాలని, ఆటో కార్మికులకి ఇబ్బందికరంగా మారిన జీవో నెంబర్ ఇరవై ఒకటి ముప్పై ఒకటిని రద్దు చేయాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అలాగే ఆటో కార్మికులందరికీ కూడా జాతీయ బ్యాంకుల ద్వారా రుణాలు ఇవ్వాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ సమస్యల పరిష్కారం కాలేని ఎడల మరొక్కసారి ఆ చలో విజయవాడ కార్యక్రమాన్ని నిర్వహించి ప్రభుత్వాన్ని ముట్టడిస్తామని చెప్పేసి, ప్రభుత్వ కార్యాలు ముట్టడిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
ఈ రోజు మా ఆటో సోదరులు ఇంతమంది వచ్చారు, అందరికీ మా డ్రైవర్ల సోదరులు అందరికీ నమస్కారం. అయ్యా, అర్ధరాత్రి ఆర్టీసీ బస్సు రాదండి. ఓన్లీ ఆటో డ్రైవర్ మాత్రం ఏ కష్టం ఉన్నా సరే ఏమైనా వస్తాడండి. ఎవరికి ఏం జరిగినా సరే అర్ధరాత్రి గర్భిణీ స్త్రీలకైనా ఏవైనా సరే ముందు వచ్చేది ఆటో డ్రైవర్లు అండి. అలాంటి ఆటో డ్రైవర్లు మా పొట్టలు కొట్టి మమ్మల్ని ఎలా ఇబ్బంది పెట్టి మేము ఎవరిని ఏ ఏ అన్యాయం చేయలేదండి. మా ఊళ్ళో మా కష్టం, మీ కష్టాన్ని నమ్ముకొని బతుకుతున్నామండి. మాకు ఉద్యోగం రాలేదు, మాకు ఇది రాలేదని మీ ఎవరిని కూడా మేము అడగలేదండి. ఏదో అప్పో పప్పో చేసుకొని మా కుటుంబాన్ని మేము పోషించుకొని మా కుటుంబాలను, అలాగే ఒక కుటుంబం కాదండి ఆటో డ్రైవర్ అంటే ఒక పెద్ద కుటుంబం. ఈ కుటుంబాలు అందరూ కూడా మేము అందరం పోషించుకుంటున్నాం సార్. కానీ మాకు ఇంతలా ఇబ్బంది పెట్టడం అనేది ప్రభుత్వ పెద్దలకి, అధికారులకి అందరికీ మేము మరీ నమస్కారం మరి మరీ చెప్తున్నాం. అన్న, దయచేసి మా పొట్టలు కట్టుకోండి, మాకు ఉపాధి కల్పించండి. మీరు మాకు ఉపాధి కల్పించండి. మాకు అన్యాయం చేయకపోయినా పర్లేదు సార్, అన్యాయం మాత్రం చేయొద్దు సార్. మీకు అందరికీ అదే నమ్ముకొని మిమ్మల్ని అందరినీ వేడుకుంటున్నాం, అధికారులు అందరినీ కూడా. కానీ మమ్మల్ని ఎలా ఇబ్బంది పెట్టి మమ్మల్ని ఎలా బాధ పెట్టడం అంతవరకు కరెక్ట్ కాదండి. మీ ఇప్పుడు ఈ ఫ్రీ బస్సుల వల్ల మీరు లైన్లోకి వెళ్తే మాకు యాభై రూపాయలు వస్తుంది సార్. యాభై రూపాయలు లైన్లో ఎవరు కూడా ఎక్కట్లేదండి. ఒక యాభై రూపాయలు, ఇటు యాభై రూపాయలు, అటు యాభై రూపాయలు, వంద రూపాయలు సార్. లీటర్ డీజిల్ వంద రూపాయలు అవుతుంది సార్. తీరం బస్సు మాకు ఖర్చు ట్రిప్ వెళ్ళి వస్తే రెండు వందల రూపాయలు డీజిల్ కాలుతుంది సార్. వంద రూపాయలు ఆదాయంతో పిల్లలకి ఏం కడతాం, స్కూల్ ఫీజులు ఏం కడతాం, అలాగే హాస్పిటల్ ఫీజులు ఏం కడతాం, అలాగే ప్రైవేట్ ఫైనాన్స్ వాళ్ళు మాత్రం దోపిడీ చాలా దారుణంగా ఉంది సార్. ఎందుకంటే మీరు చావండి బతకండి అనవసరం, మాకు టైం ఒకటో తారీఖు మాకు కట్టాలి, కట్టకపోయించో మిమ్మల్ని మీ అందరినీ మీ కుటుంబం రోడ్డు గీడ్సైనా మేము బండి ఎట్టిపోతాం, అంతేనండి. కానీ తప్ప కానీ మాకైతే ఉపాధి మేము కోల్పోయి ఉన్నాం. పెద్దలు అందరూ అందరూ చదువుకున్న వాళ్ళు అందరూ సార్లు అందరూ ఉంటారు. ఈ నా యొక్క వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా మీకు కనికారం అనిపించి మాకు ఒక ఉపాధి కల్పిస్తారని మరి మరి పెద్దలు అందరూ కోరుకుంటున్నాం.